రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకి మేజర్గా ఇప్పుడు పత్తి పంటలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ త్రిప్స్ సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది పత్తి పంటలలో అయితే. సో దీనికి మనం కొన్ని రకాల మందులు అయితే చాలా రకాల మందులు అయితే చెప్తాము చెప్పాము ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అయితే. ఈ వీడియోలో ఒక బెస్ట్ మందు అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుంది. అది ఏంటంటే మనకు ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీకి చెందిన రూపొందించిన కొత్త ప్రోడక్ట్ ఇది వచ్చి ఈ రాజల్ గోల్డ్ అండి. సో దీని గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ త్రిప్స్ అనేది మనకు పత్తి పంటలు ఎక్కువగా ఉన్నాయండి. సో మనం దాదాపుగా పదహారు రోజుల నుంచి వర్షాలు అనేది ఎడతెరపు లేకుండా పడ్డాయి ఇంతకు ముందు అయితే. సో మనకు స్ప్రేయింగ్ చేయడానికి కూడా వీలు లేకున్నంతగా డైలీ వర్షాలు అయితే పడేవి. సో ఇప్పుడు మనకు వర్షాలు అయితే లేవు కాబట్టి ఖచ్చితంగా అయితే త్రిప్స్ సమస్యకు ఒక బెస్ట్ మందు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. అది ఏంటంటే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది రాజల్ గోల్డ్ అనేది మనకు ఈ పత్తి పంటలో వచ్చి తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే త్రిప్స్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేయడానికి ఇది రాజల్ గోల్డ్ అయితే పనిచేయడం జరుగుతుందండి. సో దీనికి మీకు పత్తి పంటలో త్రిప్స్ రా అనే ఉధృతి ఎక్కువగా ఉంటే దీన్ని అయితే వాడుకోండి. ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితం అయితే ఉంటుంది రాజల్ గోల్డ్ అనేది. ఇది మనకు ఈ త్రిప్స్ సమస్యనే కాకుండా మనకు తెల్లదోమ సమస్య కూడా, పచ్చదోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో మనకు మొక్క గ్రోత్ రావడానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. దీన్ని ఒక్కదాన్నే స్ప్రే చేస్తే కూడా మనకు ఇన్ని రకాల ఐ నాలుగు రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి రాజల్ గోల్డ్లో అయితే. సో మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకుంటే మనం దోమకు ఒకటి వాడుకోవాల్సి ఉంటుంది, త్రిప్స్కి ఒకటి వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే మొక్క పెరుగుదల రావడానికి, పూత పిందె ఎక్కువగా రావడానికి వివిధ కాంబినేషన్స్ అయితే వాడుకుంటుంటాం మనము. సో దీన్ని స్ప్రే చే దీన్ని ఇది ఆ విధంగా కాదు, ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది రజల్ గోల్డ్ అనేది స్ప్రే చేస్తే తెల్లదోమ, పచ్చదోమ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. దీనికి మనం అడిషనల్గా మనం పురుగు సమస్య ఉంటే పురుగు సమస్యకి మాత్రమే దీని కాంబినేషన్లో అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. సో మనకు అన్ని విధాలుగా ఇది పనిచేయడం జరుగుతుంది. పూత పిందె కూడా అధికంగా రావడానికి, కాప్ సెట్టింగ్ అవడానికి కూడా ఇది పనిచేస్తుందండి. సో ప్రతి ఒక్కరైతే ఈ రాజల్ గోల్డ్ అనేది వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే కూడా దీన్ని వాడదామనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. దీన్ని స్ప్రే చేసేటప్పుడు కూడా దీన్ని ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. నేనైతే రేపైతే చేసే చేస్తాను దీనికి సంబంధించి స్ప్రేయింగ్ కూడా. వర్షాలు అయితే పడట్లేదు కాబట్టి దీనికి ఈ స్ప్రేయింగ్ చేస్తున్నాను. ఈ పత్తి పంటకు మనం చూస్తున్న పత్తి పంటకి స్ప్రేయింగ్ చేద్దామనే ఉద్దేశంతో రజల్ గోల్డ్ అయితే తీసుకున్నాను. దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉంటే పురుగు సమస్యకు మనకు జేటీఐ కాన్సార్ అని దొరుకుతుంది. జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అని అయితే వాడుకోండి. ఈ పత్తి పంటలో వచ్చు గులాబీ రంగు పురుగు సమస్య కానీ, కాయతొలుచు పురుగు సమస్య కానీ, అన్ని రకాల అన్ని రకాల లద్దె పురుగు సమస్యలు కూడా కంట్రోల్ అవ్వడానికి మనకి కాన్సార్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఈ కాన్సార్ అయినా కూడా మనము రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల పూత వస్తుంది, తెల్లదోమ పచ్చదోమ సమస్య కంట్రోల్ అయ్యి మనకు తామర పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ రజల్ గోల్డ్ అయితే పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మీరు పురుగు కూడా అడ్వాన్స్గా వేసుకున్నారనుకో ఈ గులాబీ రంగు పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాన్సార్ అయితే పనిచేస్తుంది. సో మీకు కాన్సార్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ విఏ ఎవిడెన్స్ అని దొరుకుతుంది వారధి అగ్రిటెక్ వాళ్ళది. సో దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. దీని కాంబినేషన్లో ఈ పురుగుకు సంబంధించి మందు ఏదైనా కూడా మనకు కాన్సారా ఉంటే కాన్సార్ కానీ, ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్ కానీ వాడుకోండి. లేకపోతే మనకు ఇతర ఏ మందు అయినా దీని కాంబినేషన్లో పురుగుకు సంబంధించి వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. తక్కువ ధరలో అనుకుంటే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన బాక్సర్ అని దొరుకుతుంది. డెల్టా మెత్రిన్ అనేది మనకు అందులో టెక్నికల్ ఉంటుంది. సో దాన్నైనా కూడా దీని కాంబినేషన్లో వాడుకోండి. ఈ రాజల్ గోల్డ్ కాంబినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. పత్తి పంటలో వచ్చు తెల్లదోమ సమస్యను, అలాగే మనకు పచ్చదోమ సమస్య, అలాగే తామర పురుగు సమస్యను కంట్రోల్ చేసి మొక్క గ్రోతింగ్, అలాగే పూత కథ ఎక్కువ వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. అలాగే కాప్ సెట్టింగ్ వచ్చిన పూత కూడా కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు కాన్సార్ అయితే తీసుకుంటే కాన్సార్ అయినా తీసుకోండి, లేకపోతే తక్కువ ధరలో అనుకుంటే ఈ గరుడా కంపెనీకి చెందిన బాక్సర్ అనేది మనము డెల్టా మెత్రిన్ టెక్నికల్ ఉన్న వచ్చి మనకి ఏదైనా బాక్సర్ గరుడా వాళ్ళది బాక్సర్ దొరికితే బాక్సర్ అయినా వాడుకోవచ్చు, బయర్ వాళ్ళది డెసిస్ హండ్రెడ్ అని దొరుకుతుంది, దాన్నైనా కూడా వాడుకోవచ్చు. లేకపోతే ఈ టెక్నికల్తో ఉన్న ఇతర ప్రోడక్ట్లు అయినా కూడా వాడుకోండి. దాన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వంద ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ రజల్ గోల్డ్ అనేది మీకు త్రిప్స్ సమస్య నియంత్రించడానికి సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీకు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేసి మీరు ఖచ్చితంగా కనుక్కోండి, మీకు వాళ్ళు దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తారు ఈ రజల్ గోల్డ్ గురించి. సో నేనైతే కూడా దీన్ని తీసుకురావడం జరిగింది ఈ త్రిప్స్ సమస్యకైతే. సో ఎక్కువ ఉధృత ప్రధానంగా నా పొలంలో కానీ ఇతర రైతుల పొలాల్లో కూడా ఉన్న సమస్య ఏంటంటే త్రిప్స్ సమస్యనండి ఎక్కువగా. సో అందుకోసం అయితే దీన్ని స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో నేను కూడా తీసుకురావడం జరిగింది. దీన్ని స్ప్రే చేసేటప్పుడు కొన్ని కాంబినేషన్స్ అయితే తీసుకున్నాను, అవి ఏంటో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు తెలియజేస్తానండి. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.